అద్రుపు నర్సరావుపేట janasenaparty అధికార ప్రతినిధికి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడిన భాష కానీ, మాట్లాడిన విధానం కానీ నర్సరావుపేట జనసేన పార్టీ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. మహిళా లోకాన్ని కించపరిచే విధంగా, మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడే విధానాన్ని ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారో, జగన్మోహన్ రెడ్డి గారు చేసే భాష, మాట్లాడే భాషని చూస్తే నరసరావుపేట నియోజకవర్గం నుంచి తీవ్ర నిరసనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క ముఖ్యమంత్రి రాష్ట్ర పరిపాలన మీద దృష్టి పెట్టడం మానేసి పరిపాలించడం అనే పరిపాలన ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా, ప్రజల్లో రాకుండా తాడేపల్లి ప్యాలెస్లో పండుకొని ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్టో ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగులో మీరు మాట్లాడిన భాషకి, మీరు మాట్లాడిన విధానానికి, మీ పొగరుకి, మీ అహంకారానికి గిఫ్ట్గా నరసరావుపేటలో ఉమ్మడి అభ్యర్థి జనసేన తెలుగుదేశం తరపు నుంచి గెలిచి మీకు బుద్ధి చెప్తామని ఈ విధంగా ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.